ఎస్బీఐలో 50 క్రెడిట్ అనస్థలిస్ట్ పోస్టులు అండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBI regular ప్రాతిపదికన credit analyst middle management grade 3 పోస్టుల భర్తీకి దరఖాస్తులు అయితే కోరుతున్నారండి. పోస్టులు మొత్తం వచ్చేసి 50. దీనికి సంబంధించిన అర్హత డిగ్రీ, ఎంబీఏ లేదా finance, PGDA, PG DMBA, MMS finance, CA, CFA, EWA ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలనేసి క్లియర్గా చెప్పడం జరిగిందండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వయసు వచ్చేసరికి 25 నుంచి 35 ఏళ్ళు అయితే మధ్య ఉండాలని చెప్పారండి. శాలరీ విషయానికి వస్తే స్టార్టింగ్ 63,840 నుంచి 78,230 వరకు అండి. ఎంపిక విధానం వచ్చేసి దరఖాస్తు, షార్ట్ లిస్టింగ్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారంట. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే లైక్.